వైఎస్ జగన్ అభిమాని పోలీసుల వేధింపులకు ఆత్మహత్యాయత్నం చేశారని మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి తెలిపారు. రాజుపాలెం మండలం పెదనెమలిపురికి చెందిన లక్ష్మణరావు అనే వ్యక్తిని కేవలం వైఎస్ జగన్ అభిమాని అని చెప్పడంతో పోలీసులు అతన్ని ఇబ్బందులకు గురిచేశారన్నారు. సత్తెనపల్లి డీఎస్పీ కార్యాలయానికి పిలిపించి అనరాని మాటలతో వేధించడంతో మనస్తాపానికి గురైన లక్ష్మణరావు ఆత్మహత్యాయత్నం చేశారని, ప్రస్తుతం లక్ష్మణరావు పిడుగురాళ్ల హాస్పిటల్లో ఐసీయూలో చికిత్స పొందుతున్నారన్నారు. దీనిపై ప్రభుత్వం అధికారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నామన్నారు. రాష్ట్రంలో ఇప్పటికైనా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని వదిలి అంబేద్కర్ రాజ్యాంగాన్ని పాటించకపోతే రాష్ట్రం అల్లకల్లోలం అవుతుందన్నారు. బాధిత కుటుంబానికి YCP అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు.
మండలం పెద్దనెమిలిపురి గ్రామానికి చెందిన లక్ష్మణ్ రావు అనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అభిమాని, కేవలం అభిమాని, పాపం క్రియాశీలంగా ఉంటాడని, తాను ఒక కమ్మ కులానికి చెందిన వ్యక్తిని సత్తెనపల్లి పోలీస్ స్టే డిఎస్పీ ఆఫీసుకి పిలిచి ఇష్టం వచ్చినట్లు తనని ఎంత అగౌరవపరిచేటట్టు తిట్టారంటే భరించలేని స్థితిలో తాను సూసైడ్కి అటెంప్ట్ చేశాడు. ఆ దేవుడి దయవల్ల తన అతని ప్రాణాలు నిలబడాలని కోరుకుంటున్నాం. ఈరోజు ఐసీయూలో ఉన్నాడు పిడుగురాళ్ల హాస్పిటల్లో. తక్షణమే దీని మీద ప్రభుత్వం ఆ అధికారుల మీద చర్య తీసుకోవాలి. ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలి. ఇంకనైనా ఈ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఆపండి, అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని పాటించండి, లేకపోతే ఆంధ్రప్రదేశ్ అల్లకల్లోలం అవుతుంది. గుర్తుపెట్టుకోండి. ఎన్ని రోజులు ఈ కులం మతం దీని మీద ముసుగులో మీరు ఈ చెత్త పనులు చేస్తుంటారు. ఏ కమ్మాస్ వైఎస్ఆర్సీపీలో ఉండకూడదా? జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు కాకూడదు. అభిమానం అనేది ఎవరికైనా ఉండొచ్చు, అది మనసు నుంచి కలిగే ఒక ఆకర్షణ వంటిది. ఇటువంటి ఘటనలు మరొకసారి పునరావృతం కా.